ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం మూడవ అధ్యాయం పదకొండో వచనం. నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు నీవు తింటివా? ఏదేనులో దేవుడు ఆదామవ్వలను సృజించినప్పుడాయన ఒక చెట్టు ఫలము తినవద్దనియు తినుదినమున నిశ్చయముగా చచ్చెదరని ఆజ్ఞాపించగా ఆది సర్పము యొక్క కుయుక్తి వలన మోసపరచబడి దేవుడు నిషేధించిన చెట్టు పండ్లు వారు తినగలిగారు. జీవవృక్ష ఫలమును తినుటకు హక్కు లేనివారై వెళ్ళగొట్టబడగలిగారు. ఆ మీదట చెట్టు శాపమును సూచించుచూ ఉన్నది. నిషేధించబడిన మ్రాను పండ్లు భుజించిన వారు దేవుని సహవాసమున సహవాసానికి రాలేక మహిమ వస్త్రరహితులై దిగంబరులై మ్రాను చాటుననే దాగుకోవలసిన పరిస్థితి రాగలిగాది. ఆ దంపతులలో మొదట లోటు వచ్చాది, తదుపరి చాటుకు చేరగలిగారు, తదుపరి చేటు తెచ్చుకోగలిగారు. నిత్యము దేవునితో సహవాసము చేయుట కెట్టి అభ్యంతరము లేనివారు నేడు చెట్టు చాటున దాగుకునే పరిస్థితులు రాగలిగాయి. సాతాను ఎంత మోసం చేశాడో, ఆది నరులెంత మోసపోయారు. దేవుని యొక్క మాటను పెడచెవిన పెట్టి సాతాను మాటను ఆలకించి అనుసరించుట వలననే కదా ఈ చేటు వారికి రాగలిగాది. అవ్వ సాతానుతోనూ సాతాను అవ్వతోనూ మాటలాడిన ఆ కొద్ది సమయములో అవ్వ తలంచినది ఏమి అసలకు? దేవుడు తనవలే మేమగుట ఇష్టము లేక ఈ పండ్లును తినవద్దని చెప్పెనని దేవుని మాటను అపార్థము చేసుకోగలిగాది. ఆయన మాటను అబద్ధంగా ఎంచుకోగలిగాది. ఆయన మాట కంటే సాతాను మాటయే సత్యమని తలంచింది. తలంపులు ఆమెలో తారసిల్లగలిగాయి. ఈ దినములలో ఎలాగు తలంచుకును వారిని అపవాది బహు విచిత్రంగా మోసపరుచుచూ ఉంటున్నాడు. వారు తాము మోసపోచున్నామని తలంచనే తలంచరు. మ్రాను పండ్లు కీడు తేవడం మ్రాను చాటుకు పోవలసి రాగలిగాది.
ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, ఏదేనులో మ్రాను మీద వ్రేలాడిన సర్పము వల్ల శాపములు దొరికాయి. ఆ వృక్ష ఫలముల నారగించిన వారు వృక్ష ఛాయనే నిలిచియుండిరి. అపవాది నీడ జాడ వారితోనే ఉండగలిగాది. కావున మ్రాను శాపమును సూచించుచూ ఉన్నది. యోసేపు భక్షకారునితో ఈ విధంగా చెప్పాడు, ఇంకా మూడు దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించును. ఆదికాండం నలభై పంతొమ్మిది ఆ మీదట మీరు చదువుకొనండి. మ్రాను మీద వ్రేలాడినవాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. అది ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి ఇరవై మూడు, గలతి మూడు పదమూడు పద్నాలుగు. యేసుక్రీస్తు మన కోసం శాపగ్రాహి అయ్యాడు. శాపమును ఆయన పొందగలిగాడు. శాపగ్రస్తుడు అనగా చేసిన దోషమునకు ప్రతిఫలముగా శిక్ష అనుభవించాడని దాని యొక్క అర్థం. శాపగ్రాహి అనగా తాను నిర్దోషి అయ్యుండి పరుల పాపమును పైన వేసుకునినటువంటి వాడు అని అర్థం. ఆయన శిలువ మ్రాను మీద వ్రేలాడినాడు. పాపి అయిన మానవుని శిలువ మ్రాను ఆహ్వానిస్తూ ఉంటున్నది. ఏదేనులో నిషేధించబడిన మ్రానును మ్రాను పండ్లకు ఆశించి ఆశ్రయించి పతనమై వెతలు చెందుతూ దిగంబరి అయిన మానవ జనాంగమంతయు ఈ శిలువ మ్రాను చెంత చేరినచో కలుషితము తొలగిపోతుంది. మ్రాను వలననే లోకమునకు వచ్చిన కీడు మ్రాను ద్వారానే నివారణ చేయటానికి మ్రానును వ్రేలాడిన ప్రతి వాడు శాపగ్రస్తుడను ధర్మశాస్త్రానుసారమైన విధిని మన కొరకి తానే నెరవేర్చినట్లుగా లేఖనం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నాయి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, శాపగ్రస్తమైన మ్రానును సమృద్ధి దీవెనల ప్రవాహ ప్రాప్తి స్థానముగా మార్చివేయగలిగాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవునికి ఎంతగా స్తోత్రాలు చెల్లించాలో. ఆయనను వారు మ్రాను మీద వేలాడదీసి చంపిరి అని అపోస్తల కార్యం పది ముప్పై తొమ్మిదిలో మనము చూడగలం. ఏదేనులోని మ్రాను ఫలములు మరణాన్ని తెచ్చాయి. అయితే శిలువ మ్రాను ఫలములు జీవమును కలిగించగలిగాయి, జీవితమును వెలిగించగలిగాయి. ఏదెనులో మ్రాను ఉన్న మహిమ వస్త్రములు పోగొట్టుకొనుటకు కారణమాయను.
శిలువ మ్రానులోనైతే రక్షణ వస్త్రములు, నీతి వస్త్రములు లభించడమనేది జరగగలిగాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళర, మ్రాను శిలువ మ్రాను. కావున దేవుని యొక్క వాక్యాన్ని వినినటువంటి నీవు ఏదెనులో కనిపించేటువంటి మ్రాను, క్రీస్తు ప్రభులవారు ఆయన శిలువ మ్రాను క్లుప్తంగా చెప్పగా నీ వినగలిగితివి. మనస్సు పెట్టి గ్రహించి అర్థం చేసుకోవడం ఎంతైనా మంచిది. నిజమే, శిలువ మ్రాను దగ్గరికి వచ్చినటువంటి మనం ఆయన భరించేటువంటి శాపం, శిక్ష, మరణం ఇవన్నీ కూడా ఆయన భరించి అవేవీ కూడా మనకు లేకుండా ఆ పరమతండ్రి మనకిచ్చినటువంటి ఆ సంపూర్ణమైనటువంటి ఆ రక్షణను కాపాడుతూ కొనసాగించుకుంటూ ఆ పరమతండ్రిని మహిమపరుస్తూ జీవించడం ఎంతైనా మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఏదెను ఏదేనులోని మ్రాను, శిలువ యొక్క మ్రాను, దేవా, ఈ రెండు మ్రానులు మేము చూచినప్పుడు దేవా, ఏదేనులో ఆదాము హవ్వ ఏ విధముగా తండ్రి చెట్టు యొక్క ఫలమును తిని వారక్కడ శాపగ్రస్తులయ్యారు. ఆ శాపాన్ని శిలువ మ్రాను మీద మీరు భరించి మాకు తండ్రి ఆ శిలువ మ్రాను దగ్గరే మాకు ఆశీర్వాదాన్ని ఇచ్చిన గొప్ప దేవుడు బిడ్డలందరినీ దీవించి కృపతో బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.